ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఈ ఆత్మ పేరు ధనలక్ష్మి కే. నేను చాలామందిని ఫస్ట్లో అక్కయ్యలు తెల్ల శారీస్ కట్టుకొని జ్ఞానానికి ఇంటింటికి వచ్చి పాంప్లెట్లు ఇచ్చేవాళ్ళు. నా పెళ్ళి, నా మ్యారేజ్ అయిపోయినాక ఎయిట్ ఇయర్స్ తర్వాత నేను అలా చూస్తూ వచ్చాను అక్కయ్యల్ని. ఇళ్ళకొచ్చి పాంప్లెట్, నేను ఫస్ట్ ఫస్ట్ చూసింది కూడా అక్కయ్యల్ని పాంప్లెట్లు తీసుకొని సేవలోకి రావడము చేయడము ఇదైంది. నేను పెద్ద కుటుంబంలోనే పుట్టి పెరిగి పెద్ద కుటుంబంలోనే మ్యారేజ్ అయిపోయింది. కానీ నా టెన్త్ పదహారేళ్ళకి పదిహేనేళ్ళకి అయిపోయి పదహారో ఏట నా మ్యారేజ్ అయింది. ఎంత గారాబంగా అయితే పెరిగానో మ్యారేజ్ అయినాక అన్ని కష్టాలు పడ్డాను. తీరా నేను నా పిల్లల్ని నాకు నేను బతికించుకోవడానికని వ్యాపార నిమిత్తము ఎప్పుడైతే నడుస్తున్నానో ఆ టైంలో బాబా సెంటర్ మీద నుంచి డైలీ వెళ్ళేదాన్ని. అప్పుడు చాలా మానసికమైన ఒత్తిడితో ఉన్నా నేను. సాయంత్రం పూట నేను వెళ్ళేది. ఆ టైంలో యోగ బట్టి జరిగేది, మురళీ జరిగేది అనమాట, క్లాస్ అనమాట. ఈ సాంగ్స్ అట్లా పెట్టేవాళ్ళు, అది నాకు వినపడుతూ ఉండేది. ఒకరోజు వెళ్తున్నా వెళ్తున్నా డైలీ ఒక వన్ మంత్ నుంచి అట్లా వెళ్తున్నాను. తెలియకుండా నా కాళ్ళు బాబా వైపుకి వెళ్ళిపోయినాయి, ఆ ఆశ్రమంలోకి వెళ్ళిపోయినాయి. వాటికి మూడు ముఖాలు ఉన్నాయన్నమాట వాకిళ్ళు. ఒక వాకిలు వచ్చేసరికల్లా బ్రహ్మ బాబా ధ్యాన మందిరము అది. ఒక వాకిలి డైరెక్ట్గా ఎట్లయితే ఇట్లా హాల్స్ ఉంటుందో అదనమాట. ఒక వాకిలి కిచెన్ వైపు. నా అడుగులు మెడిటేషన్ వైపు వెళ్ళిపోయినాయి, ఆ వాకిలి వైపు వెళ్ళిపోయింది. కూర్చున్నాను. ఎవరైనా ఏడు రోజులు కోర్స్ వింటారు పోంగనే. అక్కడ చూస్తే ఎవరు లేరు, చైర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కూర్చోవడానికి. నాకు అసలు వారం రోజులు కోర్సు వినాలని కూడా తెలీదు. వెళ్ళడం వెళ్ళడం పోయి బాబా చిత్రపటము లైటింగ్ ఉంది, కూర్చున్నాను అనమాట. కూర్చోగానే పది నిమిషాల్లోనే నా కళ్ళల్లో నుంచి ధారాపాత్రగా వాటర్ గారిపోయినాయి. తెలియకుండా బాబా కిరణాలు వైబ్రేషన్స్ రెడ్ బ్లూ అట్లా కిరణాలు వెదజల్లినాయి మొహం మీద. ఎప్పుడైతే అట్లా జరిగినాయో తర్వాత నేను వచ్చింది కూడా అక్కయ్యలకు కనపడలేదు. కూర్చున్నాను, నన్ను కూడా ఆ అక్కయ్యలు చూడలేదు. అక్కడ సైలెంట్గా మళ్ళీ వెళ్ళిపోయా నేను. వెళ్ళిపోయి మళ్ళీ మరుసటి రోజు అదే నేను పోస్టల్ ఆర్డీ కలెక్షన్ చేసేటప్పుడు వచ్చాను, మళ్ళా కూర్చున్నాను. వెళ్ళేటప్పుడు అక్కయ్య చూశారు, నిన్న కూడా వచ్చాను అక్కయ్య అన్న. ఆ మరుసటి రోజు నాకు బాబా దగ్గర కూర్చుంటే పై ఫస్ట్ రోజేమో ఈ భృక్టి స్థానంలో కిరణాలు వెదజల్లినట్టు అనిపించినాయి. సెకండ్ డే పైనుంచి మనము షవర్ దగ్గర స్నానం ఎట్లయితే చేస్తామో ఆ పైనుంచి కిరణాలు మన ఈ విష్ణు సహస్రనామం దగ్గర ఫోర్స్గా పడుతున్నట్టు పడ్డాయి అనమాట. తర్వాత అక్కయ్య గారు వెళ్ళేటప్పుడు చూసి, అమ్మ ఇట్లా వారం రోజులు కోర్సు ఉంటుంది రమ్మ అని చెప్పారు. విన్నాను కోర్సు, చాలా బాగుంది అనిపించింది. ఎయిట్ మంత్స్ నేను జర్నీ అయ్యాను. అప్పుడు నా భర్త నా దగ్గర లేరు, వేరే బిజినెస్ పని మీద పక్కకి వెళ్ళిపోయారు. ఆయన ఎయిట్ మంత్స్ తర్వాత వచ్చారు. వచ్చినా కూడా నేను ఆయన నేనేం పట్టించుకోలేదు. డైలీ క్లాసులకి వెళ్ళడము, వినటము, చేయడము. ఆయన చాలా ఆశ్చర్యపోయారు, ఏంటి ఈ అమ్మాయికి ట్వంటీ త్రీ కూడా లేవు, ట్వంటీ ఫైవ్ కూడా లేవు, డైలీ ఇట్లా వెళ్తుంది, వైట్ శారీస్ కట్టుకొని వెళ్తుంది, చెందుతుందని. ఒక వారం రోజుల తర్వాత ఆయన నన్ను ఇబ్బంది పెట్టారు. అసలు నువ్వు ఎందుకు మ్యారేజ్ చేసుకున్నావు, నువ్వు చేసుకోకుండా ఉండాల్సింది, ఇలా వెళ్తావు అనుకోలేదు, నువ్వు వెళ్ళడానికి లేదు అని నన్ను కట్టడి చేసేసారు. నేను అనేది వెళ్ళడం మానేశాను. ఆ తర్వాత సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్కి నా భర్త చనిపోవడం జరిగింది. తర్వాత తెలియకుండానే థర్డ్ మంత్లో మళ్ళీ బాబా సెంటర్లో నేను అడుగు పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నాను. తర్వాత నెక్కరికెళ్ళకి వచ్చాను. తెలియకుండా ఎందుకో ఫీలింగ్ కలిగింది, ఏంటి నేను బాబా దగ్గరకు వచ్చాను, నన్ను కట్టడి చేశారు, అయిపోయింది, నేను ఇక్కడికి రావడం వల్లే నాకు కష్టాలు బిగినాయేమో అనే తెలియకుండా నాలో నెగిటివ్ వైబ్రేషన్స్ ఏర్పడిపోయినాయి, వచ్చినాయి అన్నమాట. ఇంకా అంతనే మళ్ళీ నేను మా అమ్మగారు వాళ్ళు మా పుట్టింటి వాళ్ళకి తీసుకెళ్లారు, అయిపోయింది. అప్పుడు దాకా నాకు మధువనం నుంచి బుక్స్ వచ్చాయి అన్నమాట. బుక్స్ డైలీ మురళి చదువుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఎయిట్ మంత్స్ నేను జర్నీ చేశానో, నాకు మానసిక ఒత్తిడి ఎప్పుడైతే ఉన్నదో ఆ రోజు ఆ సమస్యను కూర్చుంటాను మురళి క్లాస్లో. తెలియకుండా మురళి మొత్తం అయిపోయే లోపల ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నా ప్రశ్నకు జవాబు చక్కగా దొరికేది. ఆ మురళి క్లాస్లోనే నాకు సమస్య ఈరోజు ఇది ఉంది బాబా అంటే ఆ మురళి క్లాస్లో ప్రతిరోజు డైలీ నేను విన్నన్నాళ్ళు నాకు ఏ సమస్య అయితే ఏ క్వశ్చన్ అయితే ఉండేదో అదే దానికి సమాధానం చిక్కేది. కానీ ఆయన చనిపోయిన తర్వాత నేనే నెగిటివ్ భావంతో పోయేసి నేను బాబాని వదిలేయడం జరిగింది. తర్వాత కొంతమంది అన్నయ్యలు ఇట్లా చెప్పడం వల్ల మౌంట్ ఆబుకి విఐపి కింద వెళ్ళాను, ఉన్నాను, చేశాను. తర్వాత ఇంకా వదిలేసిన బుక్ బుక్స్ వచ్చినాయి. కాకపోతే నేను ఎంత బుక్స్ చదువుకున్నా నాకు అంత జ్ఞానం లేదు కాబట్టి అక్కయ్యలు అన్నయ్యలు మురళి చెప్తుంటే అనుభవం అయ్యేది. నాకు పాటికి నేను చదువుకుంటుంటే నష అనేది అనిపించలేదు నాకు. ఎప్పుడైతే మానసిక ఒత్తిడితో ఉన్నానో మా నాన్న మా నాన్నగారు వాళ్ళది చిల్లర కొట్టు హోల్సేల్ రిటైల్ డైలీ వన్ ల్యాక్ అట్లా అమ్ముతారు. నన్ను నా కొట్లో పడేశారు, మానసికంగా ఏడుస్తున్నావు, చెందుతున్నావు, వద్దు, నువ్వు షాప్ చూసుకో, మేనేజ్ చేసుకోనని. ఇంకా దానివల్ల నేను ఆ బుక్స్ మురళి బుక్స్ కూడా చదవడం అనేది మానేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మల్లికార్జునరావు అన్నయ్య గారు నెకరికల్లో క్లాసులు పెట్టడం జరిగింది. కానీ పెట్టినా పెట్టారు మా అమ్మగారు, వీళ్ళందరూ వెళ్ళారు, కానీ నేనైతే వెళ్ళలేదు. అమ్మో నేను కష్టాలు పడ్డాను, అనుభవించాను, మళ్ళా పోవడం దేనికని నేను పోలేదు. మహాశివరాత్రి రోజు తెలియకుండా నా వాకిట్లో బుక్కు పడింది, బాబా బుక్కు. ఆ రోజు అట్లా అయింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత అన్నయ్య క్లాస్ పెట్టినా కూడా నేను వెళ్ళలేదు. ఇప్పుడు నా వాకిట్లోకి బాబా నేను గుర్తించపోయినా తన బిడ్డ ఇప్పుడు తండ్రి మీద పిల్లలు కోప్పడుతూ ఉంటారు కదా, అలాగే నేను కోప్పడ్డా, కాకపోతే ఇది నా బిడ్డ, నా బిడ్డకు నేను నచ్చ చెప్పుకోవాలని చెప్పేసి బాబా మళ్ళా నా దగ్గరకు వచ్చారు అనే భావంతో నేను అన్నయ్య గారు అమ్మవారి గుళ్ళో పెడుతుంటే వెళ్ళాను. అన్నయ్య గారి వైపు ఒక లుక్ చూస్తున్నా, వినేవాళ్ళని చూస్తున్నాను, దిగుతున్నాను. అన్నయ్య గారు కూర్చోండి అని అన్నారు. నేను కూర్చోను అన్నయ్య అని చెప్పాను. లేదు కూర్చోమ్మా అన్నారు. సరే చెప్పే క్లాస్ వింటున్నాను. ఆటోమేటిక్గా మళ్ళా నేను బాబా పిల్లగా అవ్వడము, అక్కడ ఉండటము, మళ్ళీ నర్సరావుపేటకు రావడం, జూమ్ లింక్స్లో వింటము, ఇవన్నీ జరిగినాయి. అన్నయ్య గారిని నేను ఇప్పుడు మూడోసారి ఇక్కడ కలవడము, రెండుసార్లు పిడుగురాళ్ళలో కలిశాను. ఫస్ట్ నేను నాకు దృష్టి ఇలా తీసుకోవాలి అనేది అంటే అన్నయ్య గారి దగ్గర అందరి దగ్గర వచ్చిన దృష్టి తీసుకుంటాను, ఏదైనా ఇచ్చినప్పుడు కానీ చేసినప్పుడు కానీ. కానీ దృష్టి ఇంత ప్రశాంతంగా తీసుకోవాలి, ఇంత శాంతమూర్తంగా తీసుకోవాలి, తీసుకునేటప్పుడు ఈ రకంగా ఉండాలనేది నాకు తెలియదు. ఎవరి దగ్గర తీసుకున్న దృష్టి హర్ష హర్షితంగా తీసుకోకుండా అది తీసుకునేటప్పుడు ఏదో కోపంగా తీసుకున్నట్టు ఉండేది. ప్రశాంతంగా సున్నితంగా నవ్వుతూ తీసుకున్న దృష్టి ఫస్ట్ ఫస్ట్ నేను అన్నయ్య గారి దగ్గర. ఆ రోజు రాధికక్కయ్య గారు అన్నయ్య గారు వచ్చారు. త్రీ డేస్ టూ డేస్ పిడుగురాళ్ళలో ఉన్నారనమాట. నేను అప్పుడు ఉన్నా. ఆ రోజు అన్నయ్య గారు క్లాస్ మురళీ క్లాస్ చెప్పేసి ఎక్కువ దృష్టినే ఆ రోజు చెప్పి దృష్టి ఎక్కువ ఇచ్చారు ఆ రోజు మొత్తంలో. కాకపోతే నాకు ఆ రోజు అనిపించింది, వామ్మో దృష్టిలో కూడా ఇంత పవర్ ఉంటుందా అనేది అప్పుడు దాకా నాకు తెలీదు. దృష్టి పవర్ ఎంత ఉంటుంది, ఈ రకంగా తీసుకోవాలి అనేది కూడా నాకు తెలియదు. నేను నేర్చుకుందే అన్నయ్య గారి దగ్గర. మొన్న మళ్ళా అన్నయ్య గారు వచ్చినప్పుడు అనుకున్నాను అనమాట, ఈసారి త్వరగా అన్నయ్య గారు వెళ్ళారు అన్నట్టుగా అనిపించింది. మళ్ళీ ఇక్కడ మూడోసారి ఇక్కడికి వచ్చినప్పుడు అన్నయ్య గారు నేను వచ్చిన రోజు లోపల ఉన్నారు, కనపడ్డారు. ఓం శాంతి అన్నయ్య అన్నాను. అంత ఒక నిమిషం అయిపోయింది. మరుసటి రోజు నేను అన్నయ్య గారిని ఎత్తుక్కున్నాను. నాకు కాన్ రాలేదు మధ్యాహ్నం పూట. తర్వాత నేను అడిగాను, అన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళారని అంటే సేవకి వెళ్ళారని అక్కయ్య గారు చెప్పారు. అప్పుడు అనిపించింది, ఇంత పరివారం ఉంది, ఇంత సేవ ఉంది, ఇన్నున్నా కూడా అన్నయ్య గారు వెళ్ళారు అంటే అన్నయ్య గారు పాత్ర ఒక రాజుగారిగా పరివారానికి అన్ని చెప్పి ఎక్కడెక్కడ సర్జేసి ఆ రాజపాలన ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నారో నాకు అన్నయ్య గారిని అట్లా ఇట్లా సేవకి వెళ్ళారనగా నాకు అదే థాట్ వచ్చింది అన్నయ్య గారి పట్ల. ఈ ఇక్కడికి రాగానే ప్రకృతి ఒడిలోకి వచ్చినట్టు అనిపించింది. ఈ ఓపెన్ ప్లేసు ఇదంతా చూడగానే కనీసం నేను ఇక్కడికి వస్తానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను వచ్చేదాకా కూడా అనుకోలేదు. ఆ రోజుకి ఆ రోజు కిందటి రోజు అన్నయ్య గారు మా అమ్మగారి కోసం ఫోన్ చేస్తే, ఈ మధ్య నేను కొంచెము వెళ్ళలేకపోతున్నాను, నేనే నా అంతటి నేను నేను వస్తాను అన్నయ్య గారు అని అన్నాను. అడుగులు మళ్ళీ ఇటువైపు వేసారనమాట బాబా వేయించారు. అసలు నేను అనుకోలేదు ఈ త్రీ డేస్ కూడా ఇక్కడ ఉంటాను చెందుతానని. వచ్చేటప్పుడు కూడా పోయినసారి యోగ బట్టికి పిడుగురాళ్ళకు వెళ్ళినప్పుడు కూడా కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల అక్కడ ఇబ్బంది పడి ట్వంటీ డేస్ ఇబ్బంది పడ్డాను. ఇంటికి వచ్చినాక నేను అన్నయ్య గారితో కూడా దారిలో కూడా అన్నయ్య గారంటే చూస్తాను, నాకు ఇబ్బంది లేకపోతే శారీరక ఇబ్బంది నేను ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అన్నయ్య గారు అన్న. ఫస్ట్ రోజు ఎందుకు అడుగు పెట్టంగానే నేను ఉండగలుగుతాననే భావన కలిగింది. అలానే ఈ త్రీ డేస్ అట్లానే జరిగింది. యోగ బట్టీలు కానీ చాలా పర్ఫెక్ట్గా టైం మెయింటైన్ అనేది చాలా అసలు బాగా అనిపించింది. ప్రతి టయానికి ప్రతిదీ అనేది ఎటువంటి టైం పాలన అనేది లేట్ లేకుండా కరెక్ట్ టయానికి కరెక్ట్గా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్నయ్యలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. నేను ఇంత సబ్జెక్ట్ నాలెడ్జి ఒక్కొక్క అన్నయ్య దగ్గర ఒక్కొక్క విశేష ఆత్మత అనేది నేను చూశాను. ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కటి నేర్చుకోవడం జరిగిందనమాట. దృష్టి కానీ, యోగంలో కూర్చునే విధానం కానీ, తర్వాత అక్కయ్య గారు రాధిక అక్కయ్య గారు అటెన్షన్ నేర్పించారు మొన్న. నాకు అటెన్షన్ తప్పింది. తర్వాత మొన్న రాధిక అక్కయ్య గారు అటే కూర్చునే యోగంలో కూడా ఇంకా మీకు కొత్త ఇవన్నీ తెలియపరిచారు మళ్ళా. నాకు బాగా అనిపించింది అనమాట. ఇక్కడ సేవ కానీ ఏదన్నా కానీ ఒక కన్న బిడ్డలు కనుక పుట్టింటికి వెళ్తే ఎలా భావన అనిపించిందో నాకు ఇది రాగానే నాకు ఒక పుట్టిల్లులాగా అనిపించింది. మేము రాగానే తెల్లవారుజామున నాలుగింటికి దిగాము. మమ్మల్ని రిసీవింగ్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చింది నాగార్జునరావు గారు అన్నయ్యే. అన్నయ్య కనపడితే నేను వెతుక్కున్నాను. ఇక్కడ హెల్త్ గురించి క్లాస్ పెట్టేసి అవగాహన చేద్దామని చెప్పేసి నాకు అన్నయ్య గారు కానరాకపోయేసరికల్లా నేను కోరింది నాగార్జున అన్నయ్య అన్నయ్య గారు. నేను అన్నయ్య గారు చెప్పంగానే ఓకేనమ్మా ఇది మంచి విషయమే కదా అని చెప్పేసి నాకు హెల్ప్ చేసి నాకు సహయోగిగా కూడా ఉండి అన్నయ్య గారు ముందుకు నడిపించారు ఆ సేవని. దానికి నాకు చాలా ధన్యవాదాలు అనమాట. అన్నయ్య గారి పట్ల కృతజ్ఞత భావంతో కూడా ఉంటాను. ఓం శాంతి.